రెండువేల ఇరవై రెండు ఫిబ్రవరి నెల రాత్రి పన్నెండు దాటింది. గోదావరి జిల్లాలోని ఒక చిన్న పట్టణం వెలిగండ్ల దగ్గర ఇద్దరు స్నేహితులు బైక్ మీద తమ ఊరికి వెడుతున్నారు. వారి పేర్లు చందు మరియు అనిల్. ఇద్దరూ రాజమహేంద్రవరం దగ్గర ఉన్న రామచంద్రపురం అనే గ్రామానికి చెందినవాళ్లు. చందు డిగ్రీ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలకు సిద్ధమవుతున్నాడు. అనిల్ ప్రైవేట్ కంపెనీలో అకౌంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. ఆ రోజు ఉదయం ఇద్దరూ తమ తమ ప్రేయసులను కలవడానికి బయలుదేరారు. చందు తన స్నేహితురాలిని పోలవరం వద్ద కలవాలి. అనిల్ది ఏలూరు దగ్గరుంది. రోజంతా ప్రయాణం చేసి ఇద్దరూ సాయంత్రం ఆరు గంటలకి తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. మొదట అనిల్ అన్నాడు, బ్రో, రాత్రి కాస్త ఇక్కడే లాడ్జ్లో పడుకుందాం, ఉదయం బయలుదేరదాం. కాని ఆ సమయంలో అతనికి ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది. రేపు ఉదయం తొమ్మిదికి రిపోర్ట్ సబ్మిట్ చేయాలి, పొరపాట్లున్నాయి, వెంటనే సరిచేయాలి. అంతే. అనిల్ గబగబా చందుకన్నాడు, బ్రో, నాకిప్పుడు ఇంటికే వెళ్ళాలి, లేదంటే ఉద్యోగం పోతుంది. చందు నిరుత్సాహంగా, బ్రో, రాత్రి అడవిలో రోడ్డు చాలా ప్రమాదకరం బ్రో, కానీ పర్లేదు, నువ్వు ఒత్తిగా ఉన్నావు, పోదాం అనన్నాడు. రాత్రి దాదాపు రెండున్నర. వారు తుని ప్రాంతం దాటేసి ఏజెన్సీ వైపు తిరుగుతున్నారు. మధ్యలో భారీ వర్షం మొదలైంది. చందు వర్షంలో బైక్ నడపడం కష్టమైపోయింది. అనిల్ అన్నాడు, బ్రో, కాసేపు ఆపు, టాయిలెట్కి వెళ్తా. చందు బైక్ ఆపి పక్కనున్న గూడెం దగ్గర కూచున్నాడు. పూర్తిగా తడిసి చందు వణుకుతూ ఉండగా అనిల్ తిరిగి వచ్చాడు. చందు ఆశ్చర్యపోయాడు. ఏం బ్రో, వర్షం ఆగిపోయిందిగా, త్వరగా బయలుదేరుదాం. అనిల్ చల్లగా, ఏం బ్రో, వర్షం ఆగిపోయిందిగా, త్వరగా బయలుదేరదాం అన్నాడు. చందు కొంచెం అనుమానంగా చూసినా మౌనంగా బైక్ స్టార్ట్ చేశాడు. అంతలో రోడ్డు మీద ఒక పీసీఆర్ వ్యాన్ ఆగింది. పోలీసులు దిగారు. ఇంతరాత్రి ఎక్కడికి అని అడిగారు. చందు చెప్పాడు, మేము రామచంద్రపురం వైపు వెడుతున్నాం సార్. పోలీసులు ఒకర్నొకరు చూసుకున్నారు. ఆ మార్గం వద్దకు వెళ్లొద్దు, ఆ అడవిలో కొన్ని చోరీలు ప్రమాదాలు జరిగాయి. గ్రామస్తులు రాత్రిపూట పహారా కాస్తారు, ఎవరో అనుమానిస్తే చంపేస్తారు. అనిల్ మళ్లీ పట్టుబడి, నాకు ఆఫీస్ వర్కుంది సార్, తప్పదు అన్నాడు. పోలీసులు వారి ఫోటోలు, బైక్ నంబర్లు తీసి జాగ్రత్తగా వెళ్ళండి అని హెచ్చరించారు. వారు చిన్నగొన్నేరు అడవి ప్రాంతంలోకి ప్రవేశించారు. మూడు కిలోమీటర్ల తరువాత రోడ్డుపై పది పదిహేను మంది గ్రామస్తులు కనిపించారు. వారు కర్రలతో వారిని ఆపారు. ఒక వృద్ధుడనిగాడు, బిడ్డా, రాత్రి ఈ సమయాన బైక్ మీద ఒంటరిగా వెళుతున్నావా?
చందు ఆశ్చర్యపడి, ఒంటరిగా కాదండి, నా ఫ్రెండ్ వెనక కూర్చున్నాడు చూడండి. అందరూ ఒకేసారి ఆశ్చర్యపోయారు. ఏమండీ, నీ వెనక ఎవరూ లేరు? చందు గుండె గట్టిగా కొట్టుకుంది. వెనక్కి చూశాడు. అనిల్ కనిపించడం లేదు. అతను మాటలు రావడం మానేశాడు. అంతలో దూరంలో ఒక సుమో వాహనం వస్తూ కనిపించింది. ఆ వాహనం ఆగగానే అందులో నుండి అనిల్ దిగాడు. అతను చెప్తాడు, బ్రో, నువ్వు పోలీస్ చెక్పోస్ట్ దగ్గరే నన్ను వదిలేశావు. నేను సుమోలో వచ్చాను. చందు ఇక మౌనంగా బైక్ పైకెక్కాడు. సరేరా, పోదాం. కొద్ది దూరం వెళ్ళాక బైక్ ఆగిపోయింది. ఇంజన్ ఆన్ కావడం లేదు. వారు చేత్తో తోస్తూ కొండెక్కారు. అప్పుడు వెనక నుండి ఒక తెల్లని నీడ దగ్గర పడుతోంది. ముందుగా అది మనిషిలా కనిపించింది. తర్వాత ఫాగ్ లైట్ పడగానే అది ఒక తెల్ల దుస్తుల్లోని స్త్రీ. ఆమె చేతిలో ఒక పాత చీరలో ఏదో చుట్టి ఉంది. ఆమె రోడ్డు పక్కన కూర్చుని ఆ చీర విప్పింది. అందులో చిన్న బిడ్డ అస్థిపంజరం ఉంది. ఆమె దానిని మెల్లగా తన మోకాలి మీద పెట్టి తురుముతో రుద్దుతోంది. తరువాత పూలమాల తీసి ఆ అస్థిపంజరానికి వేసి భయంకరంగా విలపించడం మొదలుపెట్టింది. వారి శరీరాలు చల్లబడిపోయాయి. ఆ రోదన దాదాపు ఇరవై నిమిషాలు కొనసాగింది. తర్వాత ఆమె నిశ్శబ్దంగా లేచి రోడ్డు పక్కన ఉన్న చెట్టుకు వెళ్ళి తన్ను కాను ఉరేసుకుంది. చందు గుండెల్లో గడగడలాడుతూ బైక్ తోసి పారిపోయాడు. మూడు కిలోమీటర్ల దూరంలో ఒక వృద్ధుడు కనపడ్డాడు. వారు ఆపి అన్నీ చెప్పారు. వృద్ధుడు మెల్లగా అన్నాడు, బిడ్డా, మీరు అదృష్టవంతులు. ఆ చెట్టుకు దగ్గరగా వెళ్ళి ఉంటే మీ ప్రాణాలు పోయేవి. కొన్నేళ్ల క్రితం ఒక స్త్రీ తన భర్త చిన్న బిడ్డతో బైక్ ప్రమాదంలో చనిపోయింది. ఆమె ఆ దేహాలను మోసుకుంటూ కొద్ది దూరం వెళ్ళి అక్కడే ఆత్మహత్య చేసుకుంది. అప్పట్నుండి ఆమె ఆ మార్గంలో తిరుగుతూ ఉంటుంది. అలా చందు, అనిల్ బైక్తోనే ఉదయం తమ గ్రామానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఆ రహదారి మీద ఎవరూ రాత్రిపూట ప్రయాణం చేయరని చెబుతారు. మీ దగ్గర కూడా ఇలాంటి అనుభవం ఉంటే కామెంట్స్లో తప్పకుండా రాయండి. ఇంకా భయానక కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.